మీరు ముందు పెట్టండి, ఆయన కనపడ్డా.
दुआ करो,
మీరు ఇంకో రెండు ఇల్లు చెప్పండి అన్న, బయటకు వస్తాను జనాలు ముందుకు పోయి చెప్పండి.
भी आते हैं जमा अलग अलग भी आते हैं, दूसरी कोई पार्टी को आ रहे तो फिर गलती हमें कर ले सकता। हाँ, जरा भूलना जगन सीएम होना।
ముసల్మాన్ అంగడిలా అనిల్ అన్న
अच्छा पड़ते हैं। చూసాం మేము ఆయన హడ్కో నిధులని అప్పు 4% వడ్డీతో హడ్కో నిధులు తెచ్చి కార్పొరేషన్లో ఒక అండర్ డ్రైనేజ్ చేస్తా అని మొత్తం ఒక 6 నెలలు ఉన్నా కానీ తవ్వేసి మొత్తం సిటీ మొత్తం అల్లో కల్లోలం చేసేది. ఎవరు ఎక్కడ పోవాలంటే కూడా గుంటలు అలా తవ్వేసి వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత చూసాం మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంత డెవలప్ చేశారు, ప్రతి ఒక్క వీధి చూసుకుంటున్నాం. ఆయన అభివృద్ధి ప్రదాత అభివృద్ధి ఎప్పుడైనా ఆయన డిబేట్కి వస్తే తప్పకుండా చూపిస్తాం మేము ఏం అభివృద్ధి చేశాము, వాళ్ళు ఏం అభివృద్ధి చేశారు, వాళ్ళ గవర్నమెంట్లో ఏం చేశారో, మా గవర్నమెంట్లో ఏం చేశాము, తప్పకుండా వాళ్ళకి తప్పకుండా మేము రుజువులతో చూపిస్తాం. ఎక్కడ చూసినా ఇప్పుడు పోయి చూసుకోండి, మీరు తిరిగిన రోడ్లన్నీ మేము వేసిందే, మీరు ఎక్కడ ఫ్లైఓవర్ పోయే బ్రిడ్జ్ మేము వేసిందే, పెన్నా బ్యారేజ్ మేము వేసిందే, మైపాడు 4-వే రోడ్స్ మేము వేసిందే, కెనాల్ జాఫర్ కెనాల్ కట్టేది మేము కట్టేదే. మీరు ఏం చేశారు అభివృద్ధి, మీరు ఒక్కసారైనా చూపించండి. అదే నేను అండర్ డ్రైనేజ్ తెచ్చా అంతే, ఇంకేమైనా ఉందా? అది యుద్ధ 6 నెలల్లో హంగామా చేసేసి ఏమో సిటీని ఒక అల్లో కల్లోలంగా చేసేసారు, నేను అభివృద్ధి చేశానని చెప్పారు అంతే తప్ప వేరేది ఏం చేసింది ఏం లేదు.
చర్చలకు పిలుస్తా ఉంటే వాళ్ళు.
వస్తారా? మీరు వెళ్తారా?
తప్పకుండా
వాళ్ళు పిలిస్తే మీరు వెళ్తారా?
తప్పకుండా తప్పకుండా మన నెల్లూరు సిటీలో వాళ్ళు ఏం అభివృద్ధి చేశారో, మేము ఏం అభివృద్ధి చేశామో తప్పకుండా చూస్తాం. రుజువులు ఉన్నాయి కదా, మీరు ప్రెస్ వాళ్ళందరూ చూస్తున్నారు కదా, తీయండి. వాళ్ళు ఎప్పుడు 5 సంవత్సరాలు ఏం అభివృద్ధి చేశారో మీరు తీయండి. నెల్లూరు సిటీలో మేము ఏం చేసామో మీరు చూడండి. తప్పకుండా ప్రతి ఒక్క మీడియా సమావేశంలో మీడియా వాళ్ళందరూ తీసుకురండి, వాళ్ళు ఏం అభివృద్ధి చేశారో మీకు ఉంది కదా, మీరందరూ తీసుకురండి, తప్పకుండా చర్చకి కూర్చుందాం. అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాన్య కార్యకర్తకు ఈరోజు ఒక నెల్లూరు సిటీ అభ్యర్థిగా ప్రకటించి ఈరోజు నాకు నెల్లూరు ప్రజల సేవ చేసుకునే అవకాశం ఒకటి కల్పించారు. అలాగే మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే గారు ఈరోజు మనం చేసిన అభివృద్ధి నెల్లూరు సిటీలోనే చూస్తున్నాం. ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు కానీ, పెన్నా బ్యారేజ్ కానీ, ఫ్లైఓవర్ కానీ, మైపాడు గేట్ 4-వే కానీ, కెనాల్ కానీ, రివిట్ వాల్ కానీ, పెన్నా రివిట్ వాల్ కానీ, అలాగే జాఫర్ సాహెబ్ కాలువ వాల్ కానీ, అలాగే చూస్తున్నాం. ప్రతి ఒక్క వార్డులో ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు వేసుకుంటున్నాం. ఎప్పుడో 30-40 సంవత్సరాలు వేసిన ముందు రోడ్లు ఇప్పుడు వేసుకుంటూ పోతున్నాం. 32 పార్కులు కట్టాం ఒక సిటీలోనే. పోయినసారి 7 పార్కులు కట్టి వాళ్ళు ఏమో మేము వందల పార్కు కట్టేసాము, ఎంతో అభివృద్ధి చేశామని చెప్పుకుంటూ పోయారు. ఎక్కడ చూసినా తవ్వేసి వదిలేశారు. పోయిన టీడీపీ హయాంలో 5 సంవత్సరాలు రోడ్లన్నీ ఒక యుద్ధ ప్రాతిపదిక ఒక సంవత్సరంలో వాళ్ళు ఏమో మేము చేసేస్తాం, నెల్లూరుని ఒక మోడల్ సిటీగా చేస్తామని చెప్పి తర్వాత కనబడకుండా మళ్ళీ ఇప్పుడు వచ్చి ఒక 2 నెలల నుంచి వాళ్ళు వచ్చి తిరగడం, మేము అభివృద్ధి ప్రదాత, మేము అభివృద్ధి ప్రదాత చెప్పుకుంటున్నారు. మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే గారు చేశారు, ఎంత అభివృద్ధి చేసినారు. 1200 కోట్ల రూపాయలతోనే మన నెల్లూరు సిటీ అభివృద్ధి జరిగిందంటే ఒక గర్వకారణం. ఎక్కడా అంత అభివృద్ధి జరగలేదు. అలాగే మన జగనన్న చేసిన పథకాలు 1180 కోట్ల రూపాయలు నెల్లూరు సిటీలోనే జగనన్న చేసిన నవరత్నాల ద్వారా పథకాల ద్వారా ఈరోజు లబ్ధి పొందిన నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్క గడప గడప మనల్ని ఆశీర్వదిస్తున్నారు. ప్రతి ఒక్కరూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ జగనే సీఎం కావాలని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ గెలిపిస్తారని ప్రతి ఒక్కరు కోరుతున్నారు, ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్నారు. నేను ఒక సామాన్యుని, ఈరోజు జగనన్న ఈ అవకాశం ఇచ్చారు. నేను మీకు అందుబాటులో ఉంటా, మీ ప్రజాసేవ చేసుకుంటా, మీరు ఎప్పుడు పిలిచినా మీకు అందుబాటులో ఉంటా. మీరు ఎప్పుడైనా నా గడప తొక్కొచ్చు, వేరే వాళ్ళ దగ్గర పోవాలంటే ఎక్కడ పోవాలో మీకే తెలియదు, వాళ్ళు ఎవరు ఉంటారు ఎవరు లేదో. ఒక ఎన్టీ మనీ ఈరోజు వచ్చిన్నారు, వాళ్ళు మళ్ళీ రేపు కనబడరు. ఒక అవకాశం ఇచ్చింది సామాన్యులకి. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపితే మీ సేవ చేసుకునే అదృష్టం నాకు కలుగుతుంది. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.